నమస్కారం. నేను శ్రీరామ్, ఆదోని వన్ టౌన్ ఇన్స్పెక్టర్. రేపు నిమజ్జనం చేసుకుంటున్నటువంటి ఆదోని పట్టణ వాసులకి, పెద్దలకి కొన్ని పోలీస్ తరపున సలహాలు, సూచనలు ఇవ్వడానికి మేము ముందుకు వచ్చాను. రేపు విగ్రహ ఊరేగింపునందు మద్యం సేవించిన వారిని ఎవరిని కూడా అనుమతించకూడదు. ఊరేగింపునందు ఇతర మతాల ప్రార్థన స్థలాలైనటువంటి మసీదు, దర్గా, చర్చ్ లాంటివి వచ్చినప్పుడు వాహనములు ఆపకుండా, మ్యూజిక్ సిస్టమ్స్ ఆపి వారి యొక్క మనోభావాలు దెబ్బతీయకుండా ముందుకు కొనసాగాలి. అదేవిధంగా ఊరేగింపు మధ్యలో పైన వైర్స్, ఎలక్ట్రికల్ వైర్స్ ఉంటాయి. అవి తగిలి ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. కావున అన్ని రకాల సేఫ్టీ మెజర్స్ తీసుకొని ముందుకు కొనసాగాలి. అదేవిధంగా నిమజ్జన ప్రదేశం ఏదైతే ఉందో అక్కడ చిన్నపిల్లల్ని, ఆడపిల్లల్ని, ఈత రాని వారిని, మద్యం సేవించిన వారిని అక్కడ దగ్గర ఉండనీయకుండా నిమజ్జన ప్రదేశంలో దూరంగా ఉండేటట్లు చూసుకోవాలి. అక్కడ ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది కనుక అక్కడ కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ మ్యూజిక్ మ్యూజిక్ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో అవి లెవెన్ పిఎం తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించబడవు. డీజేలు, మిగతా ఇతర మ్యూజిక్ సిస్టమ్స్ ఏ ఒక్కటి కూడా లెవెన్ పిఎం తర్వాత అనుమతించబడవు. కనుక మీరు ఏదున్నా nine A M to eleven A M start చేసుకోవాల్సిందిగా కోరడమైనది. చివరిగా లెవెన్ పిఎం లోపల ఎలాంటి మ్యూజిక్ సిస్టమ్స్ అనుమతించబడవు. ఎవరైనా ఊరేగింపునందు ఈ ఉత్సవంలో ఉత్సవం ఉత్సవంలా జరుపుకోవాలను. దీని యందు ఎవరైనా అల్లర్లు, గొడవలు సృష్టించిన ఎడల, ఈ పో మా పోలీస్ ఉన్నతాధికారుల సూచనలు ఎవరైనా ధిక్కరించిన ఎడల పోలీస్ పరంగా కఠిన చర్యలు తీసుకోబడును అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. నమస్తే.